హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చాలా రోజులు అవుతుంది. నాకు కొంచెం వేరే వర్క్ బిజీ వల్ల ఈ grocery delivery and bike taxi గురించి కూడా నేను దానికి ఉన్న వ్యత్యాసాలు, దానికి ఉన్న తేడాల గురించి చెప్తాను అని చెప్పిన కదా. నేను చేసిన ఎక్స్పీరియన్స్, నేను చేసి చూసి దాని ఎక్స్పీరియన్స్ చేసి చెప్దాం అనుకుని నేను బ్లింకిట్లో కూడా జాయిన్ అయ్యేటప్పుడు, గ్రాసరీ డెలివరీ బ్లింకిట్లో కూడా జాయిన్ అయినప్పుడు 1 మంత్ ఛాలెంజ్ నేనే తీసుకున్నా. అంటే 1 మంత్లో ఎంత చేస్తాము, ఎంత ఎర్న్ చేస్తాము, అసలు ఎంత వస్తుంది, ఎన్ని గంటలు చేస్తే డేకి ఇంత వస్తుంది, అది మంత్కి ఎంత అవుతుంది, వీక్లీ ఎంత అవుతుంది అని చెప్పేసి నేనే ప్రత్యేకంగా నాకు నేను ఛాలెంజ్ తీసుకొని నేను 1 మంత్ అట్లా చేసిన. ఆ వీడియో చేయడం కూడా డిలే అయిపోయింది. ఒక 1 మంత్ అయిపోయింది ఇప్పటికీ చేసి కూడా. అది 1 మంత్ ఏ వీక్ ఆఫ్ లేకుండా, ఏం లేకుండా, ఏది లేకుండా 1 మంత్ కంటిన్యూస్లీ చేసిన. సో దాని ఎర్నింగ్స్ చెప్తాను. సో ఇంకోటి ఏంటంటే ఈ bike taxi and grocery delivery కానీ, ఫుడ్ డెలివరీ కానీ, delivery job బైక్ మీద చేసే డెలివరీ జాబ్, బైక్ ట్యాక్సీ, దీనికి ఉన్న వ్యత్యాసం అంటే దీనికి ఉన్న తేడాలు నేను చెప్తాను. ఎందుకంటే నేను చేసిన అవి రెండు. బైక్ ట్యాక్సీలు అయితే రాపిడో ఊబర్లో చేసిన, గ్రోసరీ అయితే మనం ఏమంటారు బ్లింకిట్లో చేసిన. అంటే ఎన్నో చేసినా కానీ కొంచెం తేడా ఉంటుంది అంతే. అటు ఇటు ఇటు అటు మార్పులు తప్ప ప్రాసెస్ మాత్రం ఒకటే ఉంటుంది. ఏంది ప్రాసెస్ ఏంటంటే ఒక వస్తువు కానీ ఒక ఏదైనా ఐటమ్ మన చేతిలో డెలివరీ ఇచ్చే అతను అంటే పిక్కర్ అంటే డెలివరీ స్టోర్కి వెళ్ళి తీసుకొని కస్టమర్కి డెలివరీ చేసేలోపు ఎంత ప్రాసెస్ ఉంటుంది ఏందనేది అదొకటే అన్న నేను తెలుసుకున్నది డెలివరీ జాబ్లో. కానీ బైక్ ట్యాక్సీలు ఏంటంటే ఎట్లుంటుందంటే ఒక వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తిని మనం పికప్ చేసుకొని మళ్ళీ అక్కడ డ్రాప్ చేసి అంతటితోనే ఆయన పేమెంట్ చేస్తాడు, అంతటితోనే అయిపోతుంది. అది అది దాంట్లో ఏ రెస్పాన్సిబిలిటీ ఉండదు. సో దీంట్లో ఏంటంటే బైక్ ట్యాక్సీ అది గ్రోసరీ ఈ డెలివరీ ఫుడ్ డెలివరీ ఏంటంటే అందులో ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటంటే ఎర్నింగ్స్ మాత్రం సేమే ఉంటాయి. ఎర్నింగ్స్ అందులో ఇన్సెంటివ్ ఎక్కువ ఉంటే ఇందులో ఇన్సెంటివ్ తక్కువ ఉంటుంది, ఆర్డర్ అమౌంట్ ఎక్కువ ఉంటుంది. అందులో ఇన్సెంటివ్ అంటే ఇట్లా అటు ఇటు ఇటు అటు అంతే తప్ప ఎర్నింగ్స్ మాత్రము ఎండ్ ఆఫ్ the డేకి ఒక 8 అవర్స్ నుంచి ఒక 10 అవర్స్ 12 అవర్స్ చేస్తే ఒక అబౌవ్ 800 to 1000 లోపు రావచ్చు. అంతే, అంతకుమించి ఇంకేం ఉండదు. అంటే ఈ బైక్ ట్యాక్సీలో కానీ ఉండొచ్చు, బైక్ ట్యాక్సీలో కానీ ఫుడ్ డెలివరీలో కానీ లేకపోతే గ్రోసరీ డెలివరీ కానీ ఏదైనా. కాకపోతే ఏంటంటే ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఈ డెలివరీ జాబ్లలో కానీ ఈ బైక్ ట్యాక్సీలో కానీ టైం ఎక్కువ కేటాయించాల్సి వస్తుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను అంటే ఎర్నింగ్స్ అండ్ ఓపెన్గా చెప్పాలంటే ఒక 12 అవర్స్ చేస్తే 800 to 9 and 1000 rupees వస్తాయి. ఒక 12 hours to 13 hours 14 hours చేస్తే ఒక 800 to 1000 రూపీస్ వస్తాయి. అంటే ఒక సగటు ఒక వ్యక్తి డేకి ఎన్ని 8 అవర్స్ చేస్తే 800 to 1000 rupees వస్తాయి. వివిధ అంటే వేరే పనులలో, వేరే దేంట్లో, ఏ ఫీల్డ్లో అయినా కానీ. కానీ ఇది ఈ బైక్ మీద చేసే జాబ్ ఎట్లాంటిదంటే ఒక 8 అవర్స్, ఒక 10 అవర్స్, 12 అవర్స్, ఒక 14 అవర్స్ చేస్తే 800 to 1000 rupees వస్తాయి ఇందాక చెప్పినట్టు. అది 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 సెట్ అంతే. ఇంకా అంత అలా అలా చాలామంది అంటే వాళ్ళు కూడా చేసి చెప్తారు. నేను చేసింది ఏంటంటే నేను చేసిన చూసిన ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేసరికి 12 అవర్స్ చేస్తే 800 వస్తాయి, 800 to 9000 వస్తాయి అంతే, ఇంకేం ఉండదు. సో ఇంకోటి ఏంటంటే ఓకే, మనం వ్యత్యాసం అంటే డిఫరెంట్ తెలుసుకుందాము. ఈ బైక్ ట్యాక్సీకి అండ్ ఈ డెలివరీ జాబ్కి బైక్ మీద చేసే రెండింటికి తేడా ఏంటంటే, ఇందాక చెప్పినట్టు కస్టమర్ వస్తాడు బైక్ ట్యాక్సీలో, అతను పికప్ చేసుకొని డ్రాప్ లొకేషన్ దగ్గర వదిలేయడము అంతే, ఇంకా అంత ఆయన పేమెంట్ చేసాడు, అంతటితో క్లోజ్, అది అయిపోతుంది. కానీ డెలివరీ జాబ్లో ఏంటంటే ఒక వస్తువు కానీ, ఒక ఫుడ్ కానీ, ఒక ఏదైనా ఎటువంటి థింక్ ఏదైనా కానీ ఆ వస్తువుకి మనం తీసుకెళ్ళి కస్టమర్కి చేతికి ఇచ్చి అక్కడ డెలివరీ కొట్టి అక్కడ పేమెంట్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసుకున్నంత వరకు ఆ దాని మీద రెస్పాన్సిబిలిటీ మనదే ఉంటుంది. దానికి డ్యామేజ్ అయినా ఇంకా <clears throat> ఏదైనా కానీ దానికి నష్టపరిహారం అంటే నష్టం మాత్రం మనమే చెల్లించుకోవాల్సి వస్తుంది. అది అది ఈ డెలివరీ జాబ్కున్న తేడా అండ్ బైక్ ట్యాక్సీకి ఉన్న తేడా అది. కాకపోతే ఏంటంటే ఇందులో డెలివరీ జాబ్లో ఎట్లా అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు, కస్టమర్లు అంటే కొందరు మంచిగా ఉంటారు, కొందరు ర్యాష్గా బిహేవ్ చేస్తారు, కొంతమంది ఇంతకుముందు చేసిన డెలివరీ బాయ్స్ ర్యాష్గా బిహేవ్ చేసి ఉంటే మనతో వేరే వాళ్ళతో కూడా అదే ఇట్లా బిహేవ్ చేస్తారు. సో కాబట్టి ఏంటంటే డెలివరీ జాబ్లో ఎట్లంటే రెస్ట్ ఉంటుందేమో కానీ ఇంకొకటి ఏంటంటే ఆ వస్తువుకి మాత్రం రెస్పాన్సిబిలిటీ మనదే ఉంటుంది. రెస్పాన్స్ ఇంకొకటి కస్టమర్ దగ్గర ప్రతి కస్టమర్ ఇప్పుడు బైక్ ట్యాక్సీ అనుకోండి, ఒక కస్టమరు మనం రోడ్ మీద ఉంటాం, బైక్ దిగకుండా ఆ రోడ్ మీదకి వచ్చి ఆ కస్టమర్ ఎక్కి మళ్ళీ ఆ కస్టమర్ని అక్కడ డ్రాప్ లొకేషన్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు అంతే. కానీ డెలివరీ జాబ్ అలా కాదు. ఈ ఫుడ్ డెలివరీ కానీ గ్రోసరీ డెలివరీ కానీ అట్లా కాదు. ఎట్లుంటుందంటే ఆ వస్తువు తీసుకొని పోయి మళ్ళీ అపార్ట్మెంట్ దగ్గర ఆపి బైక్ ఆపి మళ్ళీ అక్కడ ఆ లొకేషన్లో అడ్రస్ వెతుక్కొని ఆ ఫ్లాట్ నెంబర్ కానీ బ్లాక్ నెంబర్ కానీ అవన్నీ వెతుక్కొని మళ్ళీ అందులో లోపలికి ఎంటర్ అయ్యి ఆ వస్తువు తీసుకెళ్ళి డోర్ దగ్గర పోయి డెలివరీ ఇచ్చి మళ్ళీ పేమెంట్ చేసుకొని అవన్నీ చేసుకునేది ప్రాసెస్లో ఎంత ఉంటుందంటే ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అదే ఉంటుంది. సో డెలివరీ జాబ్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అదే బైక్ ట్యాక్సీ అనుకోండి ఏముండదు, అంటే అది అక్కడ ఆయన తీసుకపోవడం, డ్రాప్ చేయడం. ఇందులో డెలివరీ జాబ్లో ఏంటంటే ఒక వస్తువుకు, ఒక ఫుడ్కి, దేనికైనా కానీ రెస్పాన్సిబిలిటీ మనదే ఉంటుంది. అది డ్యామేజ్ అయినా ఇంకేదైనా ఇంకా ఎటువంటి ఇదైనా కానీ, ఎందుకంటే మనకు స్టోర్లో ఆ వస్తువు ఇచ్చేటప్పుడు దాన్ని అన్ని విధాలుగా ఫిజికల్గా అన్నీ చెక్ చేసి ఇది మంచిగా ఉందనే ఇస్తారు. అది మన చేతికి వచ్చిన ఆడే చూసుకోవాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ డెలివరీ జాబ్లో ఎగ్స్ ఇచ్చారు అనుకోండి, ఎగ్స్ ఏంది అక్కడ అన్నీ చూసుకొని ఎగ్స్ ఏమైనా డ్యామేజ్ అయినా లేదా అని చూపించి చూసుకొని ఇస్తారు. ఆ ఎగ్స్ మనం కస్టమర్ దగ్గరికి తీసుకుపోయే దారిలో ఏమన్నా అయినా కానీ, డ్యామేజ్ అయినా కానీ ఆ కస్టమర్ దగ్గరికి ఇది ఇచ్చామనుకోండి, ఆయన తీసుకోడు. ఎందుకంటే ఇక్కడ మంచిగా ఇచ్చారు, అక్కడికి వెళ్ళేసరికి పాడైపోయింది. దాని రెస్పాన్సిబిలిటీ, దాని నష్టపరిహారం ఎవరిది ఉంటుందంటే ఆ డెలివరీ బాయ్కే ఉంటుంది. సో కాబట్టి ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటివి నేను ఎగ్స్ మీద చెప్పినా కానీ ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో కేర్ ఎక్కువ ఉంటుంది. ఒక ఐటమ్ మీద కేర్ ఎక్కువ ఉంటుంది, కేర్ తీసుకోవాలి. మనం అంత కష్టపడి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 kilometers distance, long distance ఉంది, ఒక వస్తువు ఇక్కడ నుంచి తీసుకున్నాం, అది మంచిగా ఉన్న వస్తువు అక్కడికి వెళ్ళేసరికి పాడైపోయింది అనుకోండి, అక్కడ కస్టమర్ ఏమంటే నాకు వద్దు ఇది నేను క్యాన్సిల్ చేస్తున్నా అంటే అంత దూరం వెళ్ళి మనకి వేస్ట్ అవుతుంది. అంత దూరం వెళ్ళి ఆ టైం కానీ అంటే చిరాకు అనిపిస్తుంది. సో కాబట్టి ఈ వస్తువుని సేఫ్గా తీసుకెళ్ళి అతని చేతికి ఇవ్వడం ఆ డెలివరీ జాబ్లో ఉన్నటువంటి కొంచెము ఏమంటారు రిస్క్ లాంటిది. అంటే రిస్క్ లాంటిదని కాదు, అందులో అందం ఉన్నది కూడా అంతే. కాకపోతే ఏంటంటే ఈ రెండింటికి వ్యత్యాసం, తేడాలు ఏంటంటే ఎంత చేసినా కానీ డెలివరీలో కానీ ఫుడ్ డెలివరీ కానీ, గ్రాసరీ డెలివరీ కానీ, లేకపోతే బైక్ ట్యాక్సీ కానీ ఏంటంటే ఎర్నింగ్స్ మాత్రం సేమ్ ఉంటాయి. అంతే తప్ప ఒక 100 200 అటు ఇటు ఉంటుంది. ఈ ఇన్సెంటివ్లు, సర్జీలు అవి ఇవని కొంచెం యాడ్ అవుతుంది తప్ప అంతకు మించి ఏముండదు. ఇంకొకటి ఏంటంటే కొన్ని గ్రాసరీ డెలివరీ దాంట్లో ఏంటంటే కొన్ని ఇన్సెంటివ్లు ఎక్కువ ఉంటాయి, అవి ఎక్కువ ఉంటాయి, ఇవి ఎక్కువ ఉంటాయి అంటారు. ఆ ఇన్సెంటివ్ వాచ్తోనే వీళ్ళు బైక్ స్పీడ్గా వెళ్ళడం కానీ, ర్యాష్గా డ్రైవ్ చేయడం కానీ కంపల్సరీ చేయాల్సి వస్తుంది, తప్పదు అది. ఎందుకంటే ఇంకొకటి దాంట్లో ఆ ఇన్సెంటివ్ వచ్చే పైసలలో బైక్ కూడా ఇంత పోతుంది, బైక్ కూడా రిపేర్ అవుతుంది. సో కాబట్టి ఏంటంటే దేంట్లో ఇప్పుడు ఓకే నేను ఒకటి చెప్తాను, దేంట్లో చేసినా ఈ బైక్ మీద దాంట్లో దేంట్లో చేసినా కానీ ఇన్సెంటివ్ ఆశతోని, సర్జీల ఆశతోని అవి ఇవి అని మనకు అమౌంట్ ఎక్కువ వస్తుందని చెప్పి చేపించే జాబులలో జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా. ఎందుకంటే మనకు ఫిజికల్గా ఏమైనా డ్యామేజ్ అయితే దానికి ఎవ్వరూ ఏం చేయలేరు. ఇంకొకటి ఏంటంటే కొన్ని గ్రోసరీ కానీ కొన్ని డెలివరీ జాబ్లలో కానీ ఆ టైంకో ఆ డెలివరీ చేసే టైంకో వాళ్ళ వాళ్ళ లోగోలు ఉన్న టీ షర్ట్లే కానీ, వాళ్ళ లోగోలు ఉన్న హెల్మెట్లే కానీ, వాళ్ళ లోగోలు ఉన్న ఫుడ్ ఐటమ్కి ఇచ్చే కవర్లే కానీ, బ్యాగే కానీ ఇవన్నీ ఉంటేనే ఏమైనా యాక్సిడెంట్లు అయినా ఏదైనా కానీ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ ఏమంటారు తీసుకుంటారు. ఇవన్నీ లేని పక్షాన, లేని కారణంతో వాళ్ళు ఏమీ దాని గురించి యాక్షన్ తీసుకోరు. సో కాబట్టి డ్రైవ్ చేసేటప్పుడు సేఫ్గా మెల్లగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొడితే వన్ డేలో కొడితే ఒక 20 ఆర్డర్స్ అనుకోండి, ఒక 30 ఆర్డర్స్, 40 ఆర్డర్స్, 30 ఆర్డర్స్ అనుకోండి, మీరు నెమ్మదిగా మీ సేఫ్ చూసుకొని కొడితే ఒక 4 ఆర్డర్స్ తక్కువ కొడతారు, అంతకుమించి ఏం పోయేది ఏమి ఉండదు కదా. సో కాబట్టి దాంట్లో కూడా సేఫ్గా వెళ్ళాలని నా ఆలోచన. ఎందుకంటే నేను చేసిన కాబట్టి తోటి డెలివరీ బాయ్స్ ఎట్లా అంటే స్పీడ్గా వెళ్తారు, ఆర్డర్లు రావాలి, ఆర్డర్లు కంప్లీట్ కావాలి తొందరగా, అది కావాలి ఇది కావాలి. కానీ ఆ స్పీడ్గా వెళ్ళే దాంట్లో ఏమైనా అయినా ఏదైనా అయినా కానీ దానికి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఇస్తారేమో, వాళ్ళు ఇన్సూరెన్స్ ఇస్తారు, అవి ఇస్తారు ఇవి ఇస్తారు. కానీ తర్వాత ఫిజికల్గా ఏమైనా డ్యామేజ్ అయితే లైఫ్ లాంగ్ మనకి ఇది కాబట్టి దాంట్లో కూడా కంగారు పడొద్దని నా సజెషన్ అంతే. కాకపోతే ఈ రెండు బైక్ ట్యాక్సీ దీంట్లో తేడాలు ఏంటంటే ఎర్నింగ్స్ మాత్రం సేమే ఉంటాయి, ఎంత కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఈ జాబులు మాత్రము మనం నేను ఇంతకుముందు చెప్పిన ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగాను మనము ఒక బెటర్ జాబ్కి వెళ్ళి ఒక బెటర్ పొజిషన్ జాబ్ వెతుక్కున్నంత వరకే ఇవి చేయడము అనేది బెటర్ ఏమో అని అనుకుంటా. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇది బెటరు, ఈ యాప్ బెటరు, ఈ జాబ్ బెటరు, ఈ డెలివరీ జాబ్ బెటరు, ఈ దీంట్లో డెలివరీ చేస్తే బెటరు ఇది అని నేను చెప్పాను. ఎందుకంటే ఎంత చేసినా ఏం చేసినా కానీ ఇవి ఎర్నింగ్స్ మాత్రం సేమే ఉంటాయి. సో that అదే నేను చెప్పాల్సింది. Okay, thank you.